మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు. 13 మంది ఎమ్మెల్యేలు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 13 మంది ఎమ్మెల్యేలు అక్కడే నుంచున్నారు. నేను పేర్లతో సహా చెప్తాను.
మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాలేదు?
పూతలపట్టు మురళి ఉన్నాడు, నాని ఉన్నాడు, సుధీర్ ఉన్నాడు, భాను ఉన్నాడు, భాను మిస్టర్ జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డిని రమ్మనండి సార్. జగన్మోహన్ రెడ్డిని రమ్మనండి.
అందరూ ఉన్నారు అక్కడ. అంత 13 మంది ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నారు, ఇన్ఛార్జీలు ఉన్నారు, అందరూ ఉండగా మా చైర్మన్ ఉన్నారు.
పక్కనే ఉన్నాడు కదా,
అయినప్పటికీ అయినా రాలేదు. ఎందుకంటే వాళ్ళు క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క గోవు కూడా జియో ట్యాగ్ వేసి సంరక్షణలో ఉంది. అంతమంది స్టాఫ్ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. క్లీన్లెస్ కూడా ఇంతకుముందు కంటే కూడా బాగుందని చెప్పేసి అందరూ కూడా కితాబు ఇచ్చారు. ఎలా అయితే రాష్ట్రం ముందుకు అభివృద్ధిలో తీసుకెళ్తాను, గోతులో తీసుకెళ్తాను, అన్ని రంగాల్లో కూడా అన్ని మతాలు గౌరవించుకుంటూ ఈరోజు మనం ఒక మతానికి ఒక కులానికి అంటే ప్రభుత్వం వేరు, అడ్మినిస్ట్రేషన్ వేరు, ఇది వేరు. అందుకని ఈరోజు పాస్టర్లకు కూడా మేము డబ్బులు ఇచ్చాం. అంటే మేము వేరే కులాలకు మేము యాంటీ కాదు. మేము ఏ ఏ మతాన్ని నమ్ముకుంటారో, ఏ ధర్మాన్ని నమ్ముకుంటారో దాన్ని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. మేము అలా పరిరక్షిస్తాం తప్ప వీళ్ళకి నమ్మకం లేని వాళ్ళు కేవలం డబ్బు ఆర్జించే విధంగా వాళ్ళ చైర్మన్ పదవి తీసుకున్నారు. ఆ రోజే మేము నివేదించాము. ఈ రోజు కూడా క్లియర్ కట్గా ఎవరికైతే దైవత్వం మీద హిందుత్వం నమ్మకం లేదో అతను మాట్లాడటం కరెక్ట్ కాదు, సబబు కాదు. ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు బయటకు వస్తాయి. దాని విధంగా ఈ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు. 13 మంది ఎమ్మెల్యేలు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 13 మంది ఎమ్మెల్యేలు అక్కడే నుంచున్నారు. నేను పేర్లతో సహా చెప్తాను.
మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాలేదు?
పూతలపట్టు మురళి ఉన్నాడు, నాని ఉన్నాడు, సుధీర్ ఉన్నాడు, భాను ఉన్నాడు, భాను మిస్టర్ జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డిని రమ్మనండి సార్. జగన్మోహన్ రెడ్డిని రమ్మనండి.
అందరూ ఉన్నారు అక్కడ. అంత 13 మంది ఎమ్మెల్యే.
పక్కనే ఉన్నాడు కదా.